దయచేసి సంఖ్యాకాండం రెండవ అధ్యాయము ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. వీరు ఇశ్రాయేలుతో తమ తమ పితరుల కుటుంబముల ప్రకారము లెక్కింపబడిన వారు. తమ తమ సేనల చొప్పున తమ తమ పాళెములలో లెక్కింపబడిన వారందరూ ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది. ఇక్కడ దేవుడు చెప్పాడు, ఇశ్రాయేలు గోత్రికులందరినీ కూడా ఇరవై సంవత్సరాలు పైబడిన పురుషుల్ని లెక్కించమని చెప్పాడు. వారి లెక్క ఎంత వచ్చింది? ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది వచ్చారు. కాబట్టి ఆ విధంగా ఇక్కడ తమ తమ సేనల చొప్పున తమ తమ పాళెములలో లెక్కింపబడిన వారంతా ఇంతమంది అన్నమాట. కాబట్టి మనకు కూడా విశ్వాసులకు కూడా లెక్క ఉంటుందన్నమాట. చూడండి, ఆనాడు పేతురు సువార్త చెప్పినప్పుడు ఎంతమంది రక్షణ పొందారు? మూడు వేల మంది. సంఖ్య చెప్పాడా లేదా? అట్లా ఉంటుంది. అయితే ఏంటంటే రక్షింపబడాలి, నిజంగా రక్షింపబడాలి, ఊరికే కాదు. ఓకే, ఈ దినాల్లో వయసుతో నిమిత్తం లేదు, అంటే కొద్దిగా ఊహ అనేది రావాలి. పన్నెండు పదమూడు సంవత్సరాలు ఈ ఈ దినాల్లో అయితే వారికి లోకం అంటే ఏంటి, ఇచ్చలు అంటే ఏంటి తెలుస్తాయి. కాబట్టి లోకాశలు అంటే ఏంటి తెలుస్తాయి. దేవుని మీద భక్తి కంటే కూడా లోకంలో జీవించాలని ప్రేరేపణలు వారు టీనేజ్లోకి వచ్చిన వెంటనే పిల్లలకు కూడా వస్తూ ఉంటాయి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. అందుకని తప్పిపోయిన కుమారుడు కూడా కొద్దిగా టీనేజ్లోకి వచ్చాడు లేదో ఏమైందండి, లోకాన్ని ప్రేమించి స్నేహించి తండ్రితో పోరాడి తగాదా చేసి తండ్రి ఆస్తిలో కొంత భాగాన్ని తన భాగాన్ని తీసుకుని వెళ్ళిపోయి పాడు చేశాడు అనమాట. సో దేవుడు లేని జీవితం అంతా పాడు జీవితమే, పనికిరాని జీవితం. ఏది చేసినప్పటికీ కూడా అది లెక్కలోకి రాదు. చాలామంది ఏంటంటే ఈ లోకంలో సంతోష శరీర ఆనందం కలిగి ఉండాలని, శరీర ఇచ్చలు నెరవేర్చుకోవాలని కోరుకుంటూ ఉంటారన్నమాట. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం, రెండు మూడు వచనాలు దయచేసి చదవండి.
మీరు వాటిని చేయుచు
మీరు వాటిని చేయొచ్చు.
వాయు
మీరంటే వాళ్ళు కూడా ఎఫెసీయులు రక్షణ పొందిన వారు ఏం చేస్తున్నారంటే వాటిని చేయొచ్చు. వేటిని
వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి.
అనుసరించి నడుచుకుంటే
వారితో కలిసి మనమందరము శరీరము యొక్క మనస్సు యొక్క కోరికలను నెరవేర్చుకొనుచు
చూసారండి, కోరికలు ఏంటంటే ఇక్కడ శరీరం యొక్కయు మనసు, శరీర శరీర ఆశలు, తర్వాత మనసు ఇచ్చలు రెండు ఉంటాయి.
శరీరం మనస్సు
ఈ మనసు ఇచ్చలు అన్నమాట. ఈ లోకంలో మనసు ఆహ్లాదకరంగా ఉండాలని, మనసు గుమ్ముగా ఉండాలని ఏం చేస్తారంటే ఈ తాగుళ్ళు కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి శరీర ఆశలు నెరవేర్చుకుంటూ ఉంటారు. అందుకనే ఫిలిప్పీలకి పౌలు ఏమంటాడంటే, ఫిలిప్పీలతో వారు సెలవుకు విరోధంగా నడుస్తున్నారు, ఏలైనగా వారు కడిపే వారికి దేవుడు అన్నమాట. కాబట్టి తినాలి, తాగాలి, తిరగాలి అన్నట్టుగానే ఉంటారు అన్నమాట. సో అందుకనే సొలొమోను కూడా అంటాడు, ఏమనడా, నీకు ఇష్టం వచ్చినట్టు సంతోషించు, తిను, త్రాగు, నీ హృదయానికి నచ్చింది నువ్వు చెయ్యి, అయితే వీటన్నిటిని బట్టి నిన్ను తీర్పులోనికి తెచ్చు దేవుడు. అందుకనే శరీరానికి విత్తేవాడు క్షయమైన పంటకు వస్తాడు, ఆత్మకి వెంటే విత్తేవాడు నిత్య జీవం కావాలంటే ఆత్మకి విత్తాలి, సావు కావాలి, నరకం కావాలంటే శరీరానికి విత్తాలి. శరీరానుసారులు దేవుని సంతోషపెట్టలేరు, ఆత్మానుసారులే సంతోషపెడతారు. శరీరానుసారులు ఆత్మానుసారికి వారికి విరోధంగా ప్రవర్తించి వారికి నష్టాన్ని కూడా కలుగజేశారు. మొదటి నుంచి కూడా అలాగే ఉంది. కయీను శరీరానుసారి, ఆత్మానుసారి హేబెలు ఏం చేశాడండి? చంపేశాడు. మాయ మాటలు చెప్పి తీసుకుని వెళ్ళి చంపేశాడు. అట్లాగే ఏశావు యాకోబుకి విరోధంగా అయితే దేవుడు సమాధానపరిచాడు. ఓకే, అలాగా మీరు ఎవరు ఎవరు చూసినప్పటికీ ఒకే తండ్రి కుమారులు అయినప్పటికీ ఇద్దరు ఆత్మీయంగా ఉండవలసిన వారు, ఆత్మానుసారమైన మనసు కలిగి ఉండవలసిన వారు, దైవభక్తి కలిగి ఉండవలసిన వారు ఏం చేస్తున్నారండి? అయితే మోషే కుటుంబం వరకు వచ్చేటప్పటికి మోషే కుటుంబంలో అందరూ దైవభక్తి కలిగిన వారు. మోషే కుటుంబంలో ఎంతమంది అండి పిల్లలు? అమ్రాము, యాకో, యోకెబెదుకి ఎంతమంది? ముగ్గురు. ముగ్గురు ఎవరు వాళ్ళు? ఫస్ట్ అహరోను, మోషే, మిర్యాము కదండి. ముగ్గురికి భక్తి ఉందా లేదా? అదే. మీరు ప్రార్థన చేసేటప్పుడు కూడా నేను నా కుటుంబం అని చేయాలి. కేవలం నేను బాగానే ఉన్నానని దేవునికి వందనాలు చెల్లించడం కాదు. నీ పిల్లలు ఎలా ఉన్నారు, నా పిల్లలు ఎలా ఉన్నారు, కుటుంబం ఎలా ఉందో కూడా చూసుకోవాలి. ఈ ఐక్యత లేకపోతే లో లోతు కుటుంబం లాగా అయిపోతుంది. అందుకని ప్రార్థన చేసేటప్పుడు కూడా అలాగే ఉండాలి. ఆ మాట ఎవరన్నారు? యెహోషువ. నేను నా ఇంటి వారు ఏం చేస్తున్నారు? చేస్తున్నారు. అయితే నువ్వు నడుచుకున్నట్టు నీ పిల్లలు కూడా నడుచుకోవాలి.
ఆత్మీయ జీవితానికి దినదినం ఇవ్వాల్సిన సమయాన్ని కూడా ఇవ్వాలి. సో ఆ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడైనా అత్యవసరమైన పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు సరే పర్వాలేదు. ఓకే, అయితే ఇక్కడి నుంచి పంపించే వాక్యాన్ని వారు ఏం చేయాలి? నేర్చుకోవాలి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే లేనిపోని వ్యర్థమైనవి, పనికిరానివన్నీ చూసి సమయాన్ని పాడు చేసుకోకుండా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. సో సెల్ ఫోన్లో మంచిని ఆస్వాదించాలి కానీ చెడుని తీసుకోకుండా మన పిల్లల్ని కూడా మనం ఏం చేయాలి? చూసుకోవాలి. ఎవరి పిల్ల వాళ్ళకి ముద్దు కాబట్టి, కాకి పిల్ల కాకి ముద్దు కాబట్టి ఎలాగున్నా సరే సమర్థించడానికి వీలు లేదు. తర్వాత ఏమవుతారు వాళ్ళు? తండ్రి శిక్షించిన కుమారుడు ఏమవుతాడంటే చెడిపోతాడు. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. పరమ తండ్రి కూడా శిక్షిస్తున్నాడు, పరలోకపు తండ్రి కూడా. అందుకనే ఎవరైతే అయోగ్యంగా బలలో పాలు పొందుతారో వారిని వారికి ఎక్కడికి వస్తున్నారు? వాళ్ళు శిక్షా విధిలోకి వస్తున్నారు. కొందరు ఏమవుతున్నారు? బలహీనలు అవుతున్నారు, రోగులు అవుతున్నారు. కొంతమంది ఏమవుతున్నారు? నిద్రలోకి వెళ్ళిపోతున్నారు, కంప్లీట్ ఆత్మీయ నిద్రలోకి వెళ్ళిపోతున్నారు. అట్లా లేకుండా దేవుడు ఏం చేస్తాడంటే ప్రతికూల పరిస్థితులు అనుమతించి శరీరంలో పాపం చేయకుండా ఆత్మీయ జీవితంలో కలిగి కలిగి ఉండవలసిన బాధ్యత దినదినము మనము మన పిల్లలు కలిగి ఉండాలి. ఓకే, వీరందరూ కూడా ఆ విధంగా లెక్కింపబడే దాంట్లో ఉండాలి. ప్రతి దాన్ని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? గమనిస్తున్నాడు. కాబట్టి మన అడుగు జాడలు కూడా గమనిస్తున్నాడు. ఇంకో మాట మనం అప్పుడప్పుడు చదువుతాం చూడండి, విలాప వాక్యములు ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. విలాప వాక్యములు ఒకటి నాలుగు దయచేసి చూడండి, త్వరగా చదవండి.
నియామక కూటములకు ఎవరునూ రారు కనుక
నియామక కూటములకు ఎవరు రారు కనుక, అదే సండే ఒకటే నియామక కూటం అనుకుంటారు.
సీయోను మార్గములు ప్రలాపించుచున్నవి.
సండే ఒకటి కాదండి, ఇప్పుడు నియామక కూటములు ప్రతిరోజు కూడా ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నమాట. అయితే ఇది జనరేషన్లో కొంతమందికి, పెద్దవాడికి కూడా కొంతమంది లేరు, వారిని పిల్లలకి కూడా లేదన్నమాట. సో శరీరంలో కానీ ఏదో ఒక రకమైన పరిస్థితులు ప్రతికూలంగానే ఉంటూ ఉంటాయి. సో ఇవి ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూ సరి చేసుకోవాలి. ఒకసారి నీతిమంతులకు కూడా కలుగుతాయి శ్రమలు. అయితే దేవుడు తోడుగా ఉండి వారిని ఆదరించి వాటన్నిటి నుంచి ఆయన ఏం చేస్తాడు? విడిపిస్తాడు. ఇప్పుడు దావీదు ఉన్నాడంటే ఆయన చాలా భక్తిపరుడు, దేవుని యొక్క హృదయాన్ని సారుడు. ఆయన మొదటి నుంచి కూడా తన తండ్రి మందని కాసేటప్పటి నుంచి కూడా ఆయనతో విశ్వాసం కలిగిన వాడు, అంతో తన పనిలో నమ్మకమైన వాడు అన్నమాట. ఇప్పుడు మీ ఉద్యోగాల్లో కూడా మీరు నమ్మకంగా ఉండాలి, ఇళ్ళ ఇంట్లో కూడా మనం నమ్మకంగా ఉండాలి.
ఓకేనా? అది కాబట్టి నేను కూడా టెస్ట్ చేస్తూ ఉంటాను. ఈవెన్ పని మనుషుల్ని కూడా టెస్ట్ చేస్తూ ఉంటాను. బయటే పెట్టి ఎక్కడ ఎక్కడ ఉంటాయి మన మన దగ్గర పనిచేసేవాడు. అంతకుముందు ఒక మేలు చేసేవాడు నమ్మకస్తుడు. ఇప్పుడు ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన కూడా నమ్మకస్తుడు. ఏమైనా కావాలంటే అడిగి తీసుకోవాలంతే, అడుగుతారు. ఓకే, అంతేగాని ఏది తప్పు చేయటానికి వీలు లేదు. అవిశ్వాసులను కూడా అలాంటి వాళ్ళని పెట్టను, అబ్జర్వ్ చేసి చూస్తున్నాం. ఈవెన్ పని మనుషులు అందుకనే వాళ్ళు ఉంటారు అన్నమాట. వాళ్ళు కదలకుండా ఉంటారు. వాళ్ళకి తెలుసు నమ్మకంగా ఉంటే ఇక్కడ ఇక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇక్కడ అమ్మేలాగే ఎటువంటి ఇబ్బంది పెట్టరు. మీరు కూడా చాలామంది అలాగే చూసుకుంటున్నారు. అలాగే అందరూ కూడా కుటుంబంలో నమ్మకంగా ఉండేది మనం చూసుకోవాలి. దేవునికి నమ్మకంగా ఉండేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే సిద్ధపడాలి. ఈ ఈ జీవితము నాలుగు దినముల నటనే, త్వరగా గతించిపోతాయి. మీరు గతించిపోయిన సంవత్సరాలు చూస్తే అక్కడ మీకేం కనపడుతుందమ్మా? శ్రమ తప్ప ఏమైనా కనపడుతుందా? ఏం కనపడట్లేదు. ఓకే, అందుకనే ముందు దినాలు, రాబోయే దినాల్లో శ్రమ ఉంటుందా? వేసినప్పుడు శ్రమ కదండి. ఏమాత్రం కొద్దిగా రెస్ట్ తీసుకుందాం శోభమ్మ అంటే తీసుకోగలవా? కరెక్ట్గా ఏం చేయాలి? చేయగలన్నా పర్వాలేదు, పండుకోవచ్చు. మేము లేచి వంట చేయాలి కదా. ఆరోగ్యం బాగా సిస్టర్స్ ఒకటి మంచిది ఏంటంటే నిజమైన గృహిణులు, వాళ్ళు ఇంటి బాధ్యత కలిగిన వారు. వారు అనారోగ్యం ఉన్నా సరే వాళ్ళే చేస్తారు. జ్వరం వచ్చినప్పటికీ కూడా వాళ్ళే చేస్తారు, అంతేనా? కాబట్టి ఇప్పుడు ఏ దినాల్లో ఆ బాధ్యత తక్కువ ఉంటుంది. ఏమన్నా కొద్దిగా అవకాశం వచ్చిందా నువ్వు చూసుకో అంటారు. అట్లా లేకుండా అంటే నేను చేయమని చెప్పట్లేదు, చూసి ఈరోజు వద్దులే నీకు బాగోలేదు కదా అని ఎంకరేజ్ చేసుకోవటం మంచిది. సో ఇందుకే చెప్పేది ఏంటంటే కుటుంబంలో అందరూ కూడా ఎలా ఉండాలి? ఆత్మీయంగా ఉండాలి, ప్రభు పట్ల నమ్మకంగా ఉండాలి. కనుక నియామక కూటములకు రారు కనుక ఏమవుతున్నాయండి? సియోను మార్గములు ప్రలాపించుచున్నాయి. సో దేవుడు కన గమనిస్తూ ఉంటాడు అనమాట. అందుకనే ఆనాడు ఇశ్రాయేలు అలా చేసి అలా చేసి ఏం బాగుపడ్డారు వాళ్ళు? వాళ్ళకి శ్రమ శిక్ష తప్ప ఏమొచ్చిందండి వాళ్ళకి? ఈనాడు మనకు మనోనేత్రాలు వెలిగించి ఇవన్నీ తెలియజేస్తున్నప్పుడు మనం ఇంకా అలాగే ప్రవర్తిస్తుంటే, లోకానుసారంగా ప్రవర్తిస్తుంటే కదా. ఏమవుతుంది? నష్టపోతాం, కుటుంబాలు నష్టపోతాయి. అట్లా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకు చెప్పేది ఏంటంటే గింజల లెక్కలో మనం ఉండాలి, సైనికుల లెక్కలో మనం ఉండాలి, విశ్వాసుల లెక్కలో ఉండాలి, మంచి సైనికుల లెక్కలో ఉండాలి. అదే బలా మంచి దాసుడా అని చెప్పాలి. ఓకే, నీకు ఏ సామర్థ్యం ఇస్తే ఆ సామర్థ్యంలోనే దేవుని మందిరంలో నమ్మకంగా ఏం చేయాలి? అందరికీ ఏమి ఇచ్చాడంటే యాజక ధర్మం అందరికీ ఇచ్చాడు. దేవుని మందిరానికి రావటం, వాక్యం వినటం, ఆరాధన సమయంలో ఆరాధన చేయటం, ప్రార్థన సమయంలో ప్రార్థన చేయటం, మనల్ని పరీక్షించుకుని సరి చేసుకునే సమయంలో చేసుకోవటం, ప్రతిరోజు కూడా సరిదిద్దుకోవటం. ఈ యాజక ధర్మం స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, క్రీస్తు యేసునందున్న వారందరికీ కూడా ఇచ్చాడు. ఇది పరిచర్యలన్నిటికంటే గొప్ప పరిచర్య. దావీదు రాజు అయినప్పటికీ కూడా దేని దేనిని బట్టి ఆనందించాడు ఆయన? స్తుతించటం, ప్రార్థన చేయటం, ఇదే చేసేవాడు కదా. రాజుని ఎక్కడైనా గర్వించాడా? ఆ రాజు అక్కడ గర్వించినా కూడా అప్పుడప్పుడు ఏమైంది? పంచర్లేని అబ్షాలోము తరిమాడు. తర్వాత రాజు కుర్చీ ఎక్కాక తర్వాత చెప్పులు కూడా లేకుండా రోడ్డు మీద పారిపోవాల్సి వచ్చింది కదా. కాబట్టి ఈ ఘనత గౌరవాలు, ఈ రాజరికాలు ఇవన్నీ కూడా అవమానంతో కూడినాయి. ఇప్పుడు చూడండి, ఈ లోకంలో కూడా ప్రధానమంత్రులు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళు తిట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉంటారా? ఉండరు. చాలామంది తిట్టారు. ఏమో నువ్వు తిట్టేటప్పుడు మనసులో తిడతావు, నీకు ఏదో నష్టం, కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది అనుకో, వాటర్ రాలేదు. ఇప్పుడు అక్కడెక్కడ కూలగొట్టేస్తున్నారు పేదోళ్ళు, వాళ్ళు ఆక్రమించి ఏదో వేసుకున్నారు గుడిసెలు, షెడ్లు, అవన్నీ ఏం చేస్తున్నారు? సూరారంలో కూలగొట్టేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏడుస్తున్నారు, తిట్టుకుంటున్నారు మంత్రుల్ని, మేము ఓటేస్తే మా మా కొంపలో కూల్చేస్తామని ఇటువంటి. కాబట్టి సరే, మనం ఆత్మీయని ఆత్మీయ ఇంటిని కట్టుకోవాలి. ఇంటి ఇల్లు అంటే అర్థం ఏంటంటే, ఆత్మీయ ఇల్లు అంటే అర్థం ఏంటి? నేను నా ఇంటి వారు, నేను నా పిల్లలు, నేను నా భార్య, నా పిల్లలు, అది సంగతి. ఓకేనా? సో తర్వాత రండి నెక్స్ట్ వచ్చిన లెక్కింపడిన వారంతా ఎంతమంది అంటే ఆరు లక్షల
ఆరు లక్షల మూడు వేల ఐదు వందల ఏడు
మూడు వేల ఐదు వందల యాభై
యాభై మంది. అయితే యెహోవా అయితే యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు లేవీయులు ఇశ్రాయేలుతో ఇశ్రాయేలులో తమను
తమను దక్కించుకున్నాను.
లేవీయులను ఎప్పుడు కూడా ఏం చేయాలండి? వేరు చేయాలి. వాళ్ళు యుద్ధానికి వెళ్ళిన అవసరం లేదు.
వాళ్ళు ఏం చేయాలి? మందసాన్ని దగ్గర దేవుని గుడారంలో వాళ్ళు ఏం చేయాలి? పనిచేయాలి. మంద మందసాన్ని మోసే విషయంలో, మందసాన్ని కనిపెట్టే విషయంలో. చూడండి, రెండవ దినవృత్తాంతములు ఇరవై అధ్యాయము ఇరవై వచనం నుంచి చదవండి. రెండవ దినవృత్తాంతములు ఇరవై ఇరవై త్వరగా చదవండి.
అంతటా వారు ఉదయముననే లేచి తెకోవ అరణ్యమునకు పోయిరి.
అంతటా ఉదయముననే లేచి తెకో తెకోవ అరణ్యమునకు పోయిరి.
తెకోవ వారు పోవుచుండగా యెహోషాపాతు నిలువబడి, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి.
పోచుండగా నిలవబడి, యూదావారులారా, కాపురస్తులారా,
మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి,
ప్రవక్తలు నమ్మాలి, ప్రవక్త దేవుణ్ణి దేవుణ్ణి నమ్మాలి. తర్వాత ఇంకేమన్నా నమ్మాలి? మీ స్థితిని చెప్తా ఉంటారు దేవుడు తెలియజేసినప్పుడు ప్రవక్తలు. తర్వాత
అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పెను.
సక్సెస్ఫుల్ అవుతారు. ఓకే, లేకపోతే ఫెయిల్ అవుతారు.
మరియు అతడు జ
కృతార్థులు అంటే సక్సెస్ఫుల్ అవుతారు. ఓకే, తర్వాత
మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరచి వారు పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను.
ఇప్పుడు చూడండి, యెహోషాపాతు యుద్ధానికి సైన్యంతో పాటు వెళ్తున్నాడు. ముందు ఎవరున్నారండి? లేవీయులు ఉన్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? వాయిద్యాలు వాయించుకుంటూ స్తుతించుకుంటూ గీతాలు పాడుతారు. పాత నిబంధనలో ఎక్కువ పాటలు, అది ఇది కూడా వ్యక్తిగతంగా ఉండేది. సో అలాగా, ఎందుకంటే ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి వచ్చిన తర్వాత వారిని ఎలా విమోచించాడో దాన్ని బట్టి పాట రాసి అందరికీ ఒకే రకమైన విడుదల కాబట్టి ఆ విధంగా ఆరాధన చేశారు. సో మనం రెండో చేయాలి. కొత్త నిబంధనలో జిహ్వాఫలం అర్పించాలి, రెండోది పాటలు కూడా పాడి అది మన జీవితాలకు అన్వయించుకోవాలి. ఊరికే పాడుకుంటూ వెళ్ళిపోతారు. All to Jesus I surrender అంటారు. పాట మాత్రం తెగ బ్రహ్మాండంగా పాడతారు, పెద్ద పెద్ద మ్యూజిక్లు డ్రమ్ములు కొడతారు, కానీ మనం కదలం. ఆల్ టు సరెండర్ ఉండదు. కానీ ఏం పాడాం మేము? All to Jesus I surrender కదా, నేను సరెండర్. నిజంగా సరెండర్ అయిన ఆయన రాసిన పాట ఇది. కొత్త నిబంధనలో అది పౌలుకి వర్తిస్తుంది. పౌలు మిగిలిన సేవకులు. అట్లా ఏం చేయాలంటే సరెండర్ కావాలి. ఎప్పుడు కూడా మనం అవిధేయత చూపిస్తూ ఉంటాం కదా, రెసిస్ట్ చేస్తూ ఉంటాం దేవునికి, పరిశుద్ధాత్మకి మనం రెసిస్ట్ చేస్తూ ఉంటాం, ఎదిరిస్తాం. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏం నేర్చుకున్నాం మనం ఇక్కడ?
లేవీలు ఏం చేస్తున్నారండి? యుద్ధంలో పాటలు. కాబట్టి ఇప్పుడు మన యుద్ధం ఏంటి? ఇప్పుడు కొత్త నిబంధనల్లో సంఘం యొక్క యుద్ధం ఏంటి? కొట్టడం, కొట్టుకోవడం, ఒకరిని తిట్టుకోవడం, భక్షించుకోవడం అలాగే జరుగుతుంది కదా. ఇప్పుడు బయట జరగట్లేదు యుద్ధం, లోపలే జరుగుతుంది. ఇక్కడ విశ్వాస సంఘాల్లో, క్రైస్తవ సంఘాల్లో అవి కూడా బయటకు వచ్చేస్తున్నాయి. అట్లా ఉండకూడదు. చూడండి, రెండవ కొరింథీ పది నాలుగు, రెండవ కొరింథీ పది నాలుగు.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టి
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు. ఇప్పుడు ఆత్మ సంబంధం, ప్రార్థన, వాక్యం, వాక్య ప్రకారం విశ్వసించి, వాక్య ప్రకారం జీవించి, వాక్య ప్రకారం ప్రార్థన చేసి మనకి ఏది అడ్డం వచ్చినా సరే పరిచర్య కానీ మన ఆత్మీయ జీవితాలు కానీ సంఘం అంతా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు యుద్ధాలు చేయడానికి లేదు, ఒకరినొకరు కొట్టుకోవడానికి లేదు, ఒకరినొకరు తిట్టుకోవడానికి లేదు, ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడటానికి లేదు. ఇవన్నీ లేవు. అంత ఆత్మానుసారం. సో బోధలన్నీ ఉన్నప్పటికీ కూడా పాటించేది తక్కువ. ఎందుకంటే క్రమశిక్షణ కోల్పోతారు. కొన్ని సంఘాల్లో దైవ సేవకులు అంటే ఆయన లోబడరు కదా అట్లా. అందుకనే వాళ్ళు కూడా సరైన ప్రత్యక్ష కలిగి ఉండి వాళ్ళు కూడా నిస్వార్థంగా వారు కూడా సరెండర్ అయి పూర్తిగా ఆ విధంగా ప్రత్యక్షతతో చేయవలసి ఉంటుంది. మనం అందరినీ ఆత్మీయంగా సిద్ధపరచుకోవాలి. ఎవరి పని అది? సేవకుడి పని. సో ఎవరెవరు పరిస్థితులు ఎలాగున్నాయో చూసి సిద్ధపరచుకోవాలి. ఓకే అండి. సో అది లేదు. అపోస్తలుడు పౌలు ఆ పని చేస్తూ వచ్చారు. ఆయన ప్రతి సంఘంలో కూడా ఎంతో అవిధేయత ఉంటూ వచ్చింది, అపవిత్రత ఉంటూ వచ్చింది, విభజనలు ఉంటూ వచ్చాయి. ఆయన పోయి ఏం చేశాడండి? వారి బలహీనతలు ఏంటో చెప్తూ వచ్చాడు, సరిదిద్దుకోవాల్సి వచ్చింది. ఓకే, నేటి దినాల్లో అటువంటి వారు ఎవరు లేరు, పెద్దలు అనేవారు ఎవరు లేరు. కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. అలాగే మనం ఉండకుండా ప్రతి వారు కూడా వాక్యానుసారమైన ప్రవర్తన కలిగి అనవసరంగా శరీరానుసారంగా ప్రవర్తించి తెచ్చుకునే లాభం ఏమీ లేదు. ఇదేమన్నా ఉందా? నష్టం తప్ప, శిక్ష తప్ప, దేవునికి దూరం అవటం తప్ప ఏముండదు. ప్రస్తుతానికి బలవంతంగా అధికారం చే చేజెక్కివచ్చు, చేజెక్కించుకోవచ్చు. అది సంఘంలో అధికారం చేయటానికి వీలు అందరూ దీన మనసు కలిగి ఏం చేయాలో ఒకరినొకరు సేవించుకోవాలి. ఓకేనా?
అంతే. అలాగా ఆత్మీయత ఉండాలి. సో కాబట్టి మీరంతా ధన్యులు, మీరంతా ఆ విధంగా పాటిస్తున్నారు. శరీర సంబంధమైన జీవితంలోకి వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటున్నారు, మంచిది. అలాగే మనం కొనసాగాలి. లోకంలో జరుగుతుంటే అది చూసి మనం నష్టపోం. అక్కడ అట్లా జరుగుతుంది కదా, ఇట్లా ఇక్కడ ఇట్లా అవన్నీ జరిగే జరుగుతుంది. ఎందుకంటే అక్కడ క్రమశిక్షణ లేనప్పుడు, అక్రమం విస్తరించినప్పుడు ప్రేమ ఏమవుతుంది? చల్లారిపోతుంది. శరీరం పనిచేసినప్పుడు ఆత్మ పనిచేయదు. సాతాను పనిచేసినప్పుడు వీళ్ళు వచ్చి మొరపెట్టే వరకు కూడా దేవుడు పనిచేయడు. వీళ్ళు తగ్గించుకుని, అందుకనే చూడండి మొదటి దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు ఏడు పద్నాలుగు, రెండవ దినవృత్తాంతములు ఏడు పద్నాలుగు త్వరగా చదవండి.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని
నా జనులు, ఎందుకు ఆయన పేరు పెట్టుకున్న ప్రజలు తగ్గించుకోవాల్సిన పని వచ్చింది అంటే హెచ్చించుకుంటున్నారు కదా. దేవుడు చెప్పిన మాటలు వినట్లేదు అన్నమాట. ఏం శోభమ్మ తగ్గించుకోవట్లేదు. ఏం ఏం చేయాలంటే తగ్గించుకోవాలంటే తగ్గించుకోవాలంటే అర్థం ఏంటి? వాళ్ళు తగ్గించుకోవట్లేదు, ప్రవక్త మాట వినట్లే, దేవుడు చెప్పినట్టుగా చేయట్లే, మోషే ధర్మశాస్త్ర ప్రకారము చేయట్లేదు, దేవుని భయం లేదు, భక్తి లేదు, ఏం లేదు. మనం కూడా ఏమి సరిగా వినడానికి ఇష్టం సరిది కొంతమంది ఉన్నారు. మీరు ధన్యులు అన్నమాట. చదువువారు, వినువారు, దాన్ని గైకొనవారు ఎవరంటే ధన్యులు అన్నమాట. కాబట్టి తాము తాము తగ్గించుకుంటే ఏం చేస్తారంటే తగ్గించుకుని ప్రార్థన చేసి ఏమని చేయాలి?
ప్రార్థన చేసి నన్ను
నేను అవిధేయుడిని అయ్యాను, గర్విష్ఠుడిని అయ్యాను, అపవిత్రుడిని అయ్యాను, నాకు ఈ ధర్మశాస్త్రాన్ని పాటించలేదు, ఫలానా తప్పు చేశాను, ఫలానా తప్పు చేశాను అని ఏం చేయాలి? అది మళ్ళీ దేనిలో కావాలి. ఓకే, అలా చేస్తున్న వారిని దేవుడు ఏం చేస్తాడంటే అంగీకరిస్తాడు. తర్వాత లేవీయులు ఏం పని చేయాలి? మనమంతా ఎవరు మండి ఇప్పుడు? లేవి యాజకులు, యాజకులు. ఓకే, కాబట్టి యాజక ధర్మాన్ని అనుదినము కూడా చేయాలి. కొంతమంది చేస్తున్నారు, మంచిది, కొనసాగండి, మధ్యలో అలసిపోవద్దు. దేవుని దేవుడు కూడా అటువంటి వారికి శక్తి ఇస్తాడు అన్నమాట. ఓకేనా? ఇబ్బందులు కలుగుతాయి, విడిపిస్తాడు. అయితే నమ్మకత్వం అనేది కావాలి. ఆ తర్వాత ముప్పై నాలుగో వచనం
ఇశ్రాయేలీయులు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సమస్తమును చేసిరి. అట్లు వారు తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను ప్రతివాడు తన తన ధ్వజమును బట్టి దిగుచూ సాగుచూ నుండిరి.
చూసారండి, అంతా ఐక్యతలోకి వచ్చారు, అంతా విధేయతలోకి వచ్చారు. ఇప్పుడు బండి ఏమవుతుంది? సాగుతుంది. లేకపోతే ఏమవుతుంది? ఆగిపోతుంది. ఆగాల సాగాల? జీవితం ఆగిపోవటానికి లేదు. ఏం కావాలి? ఆగిపోతే మరణించినట్టే.
కాబట్టి శరీర జీవితం ఆగిపోతే మరణించినట్టే. ఆగిపోతే ఏం చేయాలి? సాగిపోయే వరకు కూడా దేవుడు చెప్పినట్టుగా చేయాలి. ఐక్యత కలిగి ఉండాలి. ఎవరి స్థానంలో వారు ఉండాలి. ఎవరి ధ్వజాన్ని వాళ్ళు పట్టుకోవాలి కదా. ప్రతి వాడి ధ్వజం పట్టుకోవాలి, కాపాట్టుకుని. ఎస్, కాబట్టి ఆ విధంగా పోరాడేవారు పో ఆ దినాల్లో పోరాడేవారు పో పోరాటంలో లేవీలైన వారు ఏం చేయాలి? యాజక ధర్మం జరిగించే పనిలో వారు ఆ విధంగా చక్కగా వెళ్ళిపోయారు. దేవుడు ముందు ఎవరిని పెట్టాడు? లేవీలను పెట్టాడు, యాజకులను పెట్టాడు. సో విజయం దేని ద్వారా వచ్చింది? లేదు, పెద్ద వీళ్ళు సైన్యం పోరాడవలసిన పని లేదు. వాడు బోర్లో పాటలు పాడేవాడికి శత్రువు ఏమైంది? ఏమయ్యాడు? వాళ్ళు వాళ్ళు కలవరం వచ్చింది, వాళ్ళే పోయారు అన్నమాట. అర్థమవుతుందా? అలా ఉంటాయి. కాబట్టి నేను మనం ప్లాన్ ఏం చేసుకోవాల్సిన లేదు. దేవునికి అప్పచెప్తే ఆయన చూసుకుంటాడు. ఎవరు ఏ సమస్య ఎట్లా తీర్చాలనేది ఆయన చూసుకుంటాడు. సంఘంలో కానీ మీ కుటుంబాల్లో కానీ వ్యక్తిగతంగా కానీ ఏది వచ్చినప్పటికీ కూడా అయితే సంఘాన్ని కూడా ఆశ్రయించడం మంచిది. సమస్య వచ్చినప్పుడల్లా సంఘంతో చెప్పినప్పుడు మనమంతా మంచి మనస్సాక్షితో సహోదర ప్రేమతో వారి బాధ మన బాధ అనుకుని వారందరి కొరకు మనం వెంటనే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈ ఐక్యత దేవుడు ఇంకా కార్యం చేస్తాడు కదా. ఇశ్రాయేలు ఎప్పుడు కూడా ఒంటరిగా వెళ్ళలేదు. ఎన్ని గోత్రాలు ఉంటే అన్ని గోత్రాలను కలిపే వాడుకున్నాడు తప్ప ఒక్కొక్కరిని ఆయన ఏమైనా వాడుకున్నాడు? కొత్త నిబంధనలు కూడా అంతే, ఒక్కొక్కరిని కాదు, ఎవరిని వాడుకుంటాడు. కాబట్టి ఆ దృక్పథంతో ఆ గ్రహింపుతో మనం కొనసాగుదాం, ప్రార్థనలోకి వెళ్దాం.